ఫ్రెండ్స్, మీరు కేరళకు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే వచ్చేయండి శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్. ఏడు రోజుల పాటు కేరళ ట్రిప్. వీళ్ళు చూపించే ప్లేసెస్ వచ్చేసి మున్నార్, కొచ్చిన్, వండర్లా. దాంతోపాటు మనకి పదిహేడు ప్లేసెస్ అయితే చూపిస్తారు. ఉదయం లేవగానే టీ, కాఫీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం డిన్నర్. దాంతోపాటు మనకి పూట పూటకు వన్ లీటర్ వాటర్ బాటిల్ కూడా అయితే ఇస్తారు. వీళ్ళే గైడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ బస్సులో two plus two sleeper and sitting. Sitting పదివేల రెండు వందలు మాత్రమే. మనకి స్లీపర్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు మాత్రమే. ఎందుకు ఆలస్యం? బస్సు బయలుదేరే తేదీ వచ్చేసి మార్చ్ సెవెంటీన్. ఇంకా వెంటనే బుక్ చేసేయాలనుకుంటున్నారా? స్క్రీన్ పైన అయితే నెంబర్ వేసిండే, ఆ నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేసేసుకోండి. దగ్గరలో ఉండే వాళ్ళకి వచ్చేసి ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మన అనంతపురంలో Dharmaram road, eighty feet road, near Kalyan jewellery opposite Sri Venkatakrishna tours and travels, Suryanagar. Bus ఎక్కడి నుంచి బయలుదేరుతుందంటే మన అనంతపురంలోని Suryanagar near Kalyan jewellery opposite Sri Venkatakrishna tours and travels.